భారత క్రీడా చరిత్రలో ఎప్పటికీ మర్చిపోలేని ఒక మహోజ్వల విజయం నమోదైంది. తొలి అంధ మహిళ టీ20 ప్రపంచ కప్ను భారత్ సొంతం చేసుకుంది. శ్రీలంకలోని కొలంబో పీసారా ఓవల్ మైదానంలో జరిగిన ఈ ఐతిహాసిక ఫైనల్లో భారత్ అంధ మహిళల జట్టు నేపాల్ను 7 వికెట్ల తేడాతో చిత్తు చిత్తుగా ఓడించింది. ముందుగా బౌలింగ్ చేసిన భారత్ నేపాల్ జట్టును కేవలం 5 వికెట్లకు 114 పరుగులకే ఆంక్షించింది. ఆ ఇన్నింగ్స్లో ప్రత్యర్థులు కేవలం ఒకే ఒక బౌండరీ మాత్రమే కొట్టగలిగారు. అంతే భారత్ బౌలర్ల ఆధిపత్యం. ఆ తర్వాత లక్ష్య ఛేదనలో భారత్ అదరగొట్టింది. కేవలం 12 ఓవర్లలోనే 3 వికెట్లు కోల్పోయి 117 పరుగులు చేసి విజయాన్ని అందుకుంది. అజేయంగా 44 పరుగులతో టాప్ స్కోరర్గా నిలిచిన పూలా సరీన్ మ్యాచ్ హీరోయిన్. సెమీఫైనల్లో ఆస్ట్రేలియాను కూడా భారత్ సునాయాసంగా ఓడించడం విశేషం. 6 జట్లు పాల్గొన్న ఈ టోర్నమెంట్లో భారత్ అన్ని మ్యాచ్ల్లోనూ అజేయంగా నిలిచి చాంపియన్ పట్టా ఖాయం చేసుకుంది. ఈ విజయం కేవలం కప్ మాత్రమే కాదు, దృష్టిలోపమున్న మహిళలు కూడా ప్రపంచ స్థాయిలో ఏం సాధించగలరో నిరూపించిన గొప్ప ప్రేరణ. ఈ ధైర్యవంతమైన ఆటగాళ్లకు భారత్ తరపున హృదయపూర్వక అభినందనలు.